షాక్లో బాలు, సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? ప్రభావతి ఎన్ని మాటలన్నా కూడా మీనా ఎప్పుడు కూడా ఎదురు తిరిగి సమాధానం చెప్పదు. అలాంటిది మీనా ఒక్కసారిగా ప్రభావతి మీద ఎదురు తిరగడం ఏంటి? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలు చూసి తెలుసుకుందాం. మీరు మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో శోభ ఎంట్రీ ఇస్తుంది. నవ్వుకోండి నవ్వుకోండి, చాలా సంతోషంగా ఉన్నట్టున్నారే, మీకు నేను వెళ్ళేటప్పుడు ఈ సంతోషాన్ని అంతా కూడా నాతో పాటే తీసుకువెళ్ళిపోతాను అని తన మనసులో అనుకుంటూనే లోపలికి వస్తుంది. అలా వస్తున్న శోభాని చూసిన శృతి అయితే మమ్మీ what a surprise అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రభావతి, వదిన గారు మీరొచ్చారా, రండి రండి కూర్చోండి అని చెప్పేసి ఇక లేనిపోని మర్యాదలన్నీ కూడా చేసేస్తూ ఉంటుంది. శృతిని రవిని రమ్మని చెప్తే వాళ్ళు రారన్నారు. అందుకే నాకున్నది ఒకే ఒక్క కూతురు, అందుకనే వాళ్ళ కోసం నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి శోభ అయితే అంటుంది. అంటే మమ్మీ అది మేము వస్తే అక్కడ ఎవరుంటారు, ఇక్కడైతే అందరూ ఉంటారు, అందరితో పాటు కలిసి సెలబ్రేషన్ చేసుకున్నాం, చక్కగా పూజ చేసుకున్నాం, బయట టపాసులు పేల్చాం, భోంచేసాము, హ్యాపీగా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటున్నాము, ఇంతకన్నా సంతోషం ఏముంటుంది మమ్మీ అని చెప్పేసి అంటుంటే, నా కూతురు సంతోషంగా ఉండడం నాకు ఇష్టమే, కానీ ఇలాంటి చిన్న ఇంట్లో మీరు అసలు పండుగల కట్ట ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో ఏంటో అని చెప్పేసి శోభ చివరికి గది గురించి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న మీనా బాలు చెయ్యి పట్టుకుని ఊరుకోండి ఊరుకోండి అని చెప్పేసి పక్క నుండి అంటూ ఉంటుంది. ప్రభావతి మాత్రం ఏమీ మాట్లాడదు. ఒక పక్కన సత్యానికి కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక శోభ, అయినా మీ ఇంట్లో గది కోసమే తన్నుకుంటున్నారంట కదా, ఒకరికుంటే ఒకరికి ఉండట్లేదని చెప్పేసి అని అంటే, ఇక వెంటనే శృతి అయితే ఏంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, నేనేదో క్యాజువల్గా చెప్పాను, అయినా ఇప్పుడు ఆ గొడవంతా ఎందుకు అని చెప్పేసి శృతి అయితే అంటుంది. నేనేమన్నాను శృతి, అంటే గదికి ఇబ్బంది పడుతున్నారు కదా, అయినా అప్పుడు ఈ ఇంటి కోసం కూడా మీ నాన్న హెల్ప్ చేస్తేనే ఇక్కడ జరిగింది, లేకపోతే వీళ్ళ తరం అవుతుందా అని చెప్పేసి అంటుంటే, అప్పుడే మీనా అయితే సరే మీరు మీ భర్త లోన్ ఇప్పించారు బాగానే ఉంది, అది కట్టుకుంది మా మామయ్య గారే కదా, దానికెందుకు మీరు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటుంటే, అబ్బో కోడలికి పౌరుషం బాగానే ఉందే, బాగానే చెప్తుంది మాటలు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి మమ్మీ అదంతా ఊరుకుంటావా లేదా అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. అంటే మీకోసం నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా తప్పేనా? అందుకే పైన గది కట్టించడానికి చాలా డబ్బు అవుతుంది, ఆ డబ్బు మీ దగ్గర ఉంటుందో లేదో అని నాకు కాస్త అనుమానంగా ఉంది, అందుకే నేనే 5 లక్షలు చెక్ తీసుకొచ్చాను, ఇది తీసుకుని పైన గది కట్టించండి, మా కూతురికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పేసి శోభ అయితే అంటుంది. ఆ మాటలకి సత్యం బాలు కూడా చాలా కోప్పడతారు. ఇక వెంటనే బాలు అయితే మా తీసుకోమ్మా, చెక్కిస్తుంది కదా ఆవిడ అని చెప్పేసి అంటుంటే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. మీనా ఏమో ఏంటండి మీరేనా మాట్లాడుతున్నది అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ప్రభావతి చెక్కు తీసుకోవాలని ముందుకు వస్తూనే ఒక పక్కన సత్యం మొహం వంక చూస్తుంది. ఇక సత్యం కోప్పడుతూ ఉండడంతో ఇక వెంటనే ప్రభావతి ఆగిపోతుంది. ఏంటమ్మా ఆగిపోయావు, తీసుకో తీసుకో, తీసుకుని గది కట్టిద్దాం అని చెప్పంగానే శోభ ఫేస్ అయితే మారిపోతుంది. వీడేంటి గొడవ పెట్టుకుంటాడని అనుకుంటే ఇలా మాట్లాడుతున్నాడు, ఇలా అయితే నా ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుంది, నా ప్లాన్ వర్కౌట్ అవుతేనే కదా శృతిని రవిని మా ఇంటికి తీసుకువెళ్ళిపోవాలి అని చెప్పేసి అనుకుంటుంటే గది కట్టించి వీళ్ళ భార్య భర్తల్ని గదిలో పెడదామమ్మా అని చెప్పంగానే మేము మీ ఇంటికి ఎందుకు వచ్చుంటాం అని చెప్పేసి శోభ అంటుంది. మీరు కూడా మా ఇంట్లో మనుషులని చెప్తూ ఉంటారు కదా అందుకే అని చెప్పేసి బాలు అంటుంటే మేమేమీ ఉండం ఇక్కడ, మాకు అంత పెద్ద ఇల్లు వదిలేసి ఇక్కడికి వస్తామా ఏంటి అని చెప్పేసి అంటుంటే మీ దయా దాక్షిణ్యాలు మాకేమీ అవసరం లేదు, మీరేమీ ఇవ్వక్కర్లొద్దు అని చెప్పేసి కరాఖండిగా చెప్పేస్తాడు. ఇక బాలు కొంచెం హార్ష్గా మాట్లాడేసరికి సత్యానికి కోపం వచ్చి బాలు చెంప పగలగొడతాడు. అలా బాలు చెంప పగలగొట్టేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక బాలు వెంటనే ఆ కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు బయటికి. ఇక వెంటనే శృతి అయితే చాలా హ్యాపీగా ఉన్నామమ్మా, ఆ మూమెంట్ని కూడా ఎందుకు పాడు చేస్తున్నావు, అయినా గది కట్టించమని నేనేమైనా అడిగానా, ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మా అని చెప్పేసి శృతి అయితే పంపించేస్తుంది. ఇక బాలు ఫుల్గా తాగేసి ఇంటికైతే వస్తాడు. అలా ఇంటికి రావడం తాగడం చూసిన మీనా అయితే షాక్ అయిపోతుంది. అదేంటండి తాగనని చెప్పారు, మళ్ళీ ఎందుకు తాగారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది మీనా. నాకు బాధ కలిగింది అందుకే తాగొచ్చాను అని చెప్పేసి అంటుంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తాగుబోతాడు మానేశాడంటే ఎలా నమ్మావు, ఇప్పుడు చూసావు కదా మళ్ళీ తాగొచ్చాడు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. నేను తాగింది ఈ ఇంట్లో వాళ్ళ వల్లే కదా, ఎవరెవరో వస్తుంటారు, మన గురించి ఏదేదో మాట్లాడతారు, అయినా కూడా మనం ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూ ఉండాలి కదా, ఎవరిని ఏమీ అనకూడదు. ఆవిడొచ్చేసి మనకి దయా దాక్షిణ్యం కోసం చెక్కిసిరేసి మేడ కట్టుకోండి అని అంటుంది, కానీ మనం మాత్రం ఏమీ మాట్లాడకూడదు అని చెప్పేసి బాలు అంటుంటే మరి 5 లక్షలు పెట్టి కట్టాలంటే డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తాము, ఇప్పటికే వంతులు వేసుకుని డబ్బులన్నీ ఇస్తున్నారు, ఆ వంతుల డబ్బులు పెట్టినా కూడా 5 లక్షలు అవ్వాలంటే చాలా టైం అవుతుంది, మీ నాన్నగారు రిటైర్డ్ డబ్బు కూడా ఏమీ లేదు కదా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే ఇంకెక్కడుంటుంది, లక్షలు మింగేశాడు కదా, అసలు మామూలుగా అయితే వీడే కట్టివ్వాలి మనకి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. నేనెందుకు కట్టిస్తాను, నా దగ్గర ఏం డబ్బులు లేవు అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఎవ్వరు ఏ డబ్బులు ఇవ్వక్కర్లేదు, పైన గదికి కావాల్సిన డబ్బు మాత్రం నేనే తీసుకొస్తాను, నేనే తీసుకొచ్చి కట్టించిస్తాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఒక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. 5 లక్షలంటే ఎక్కడ నుంచి తీసుకొస్తారు అని చెప్పేసి మీనా బాలు వంక చూస్తూ ఉంటుంది. కానీ అడగడానికి ధైర్యం సరిపోదు. ఇక ప్రభావతి అయితే పోనీలేరా, మీ ఆవిడ పూలమ్మి నువ్వు కార్ డ్రైవ్ చేసి సంపాదించేద్దాం అనుకుంటున్నారా అని చెప్పేసి అంటుంటే ఇక మీనా అయితే ప్రభావతికి ఎదురుగా వెళ్ళి ఇంకా ఆపుతారా అంటుంటే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు ఏ అని చెప్పేసి అంటే ఏంటి అయ్యి, ఇన్నాళ్ళు మీరెక్కువ మాట్లాడారు కానీ నేనెప్పుడు మాట్లాడలేదు. మా ఆయన ఖచ్చితంగా గది కట్టిస్తాడు, ఆ డబ్బు మేమిద్దరం కలిసే సంపాదిస్తాము, ఇంకొక మాట మా ఆయన అంటే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పేసి మీనా అంటుంటే ప్రభావతి ఒక్కసారిగా మీనా అన్న మాటలకి కుప్పకూలిపోతుంది. అయ్యయ్యో ఎన్నెన్ని మాటలు అంటుంది, సంపాదనకి దిక్కు లేకపోయినా కనీసం పేదింటి నుంచి వచ్చినా కూడా ఎంత దగ్గర పడుతుంది, నన్నే ఇన్ని మాటలు అంటుందా, ముందు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే సత్యమైతే మీనా ఏం తప్పుగా మాట్లాడింది, తప్పు మాటలా మాట్లాడేది నువ్వు, తప్పు పనులు చేసేది నువ్వు, ఒకరినొకరుగా ఒకరినొకలాగా చూసేది నువ్వు, అలాంటప్పుడు మీనా ఎందుకు వెళ్ళిపోతుంది, మీనా వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటుంటే ఇక ప్రభావతి అయితే సైలెంట్గా కూర్చుని ఉంటుంది. మీనా ఎన్నాళ్ళకి ఎదురు తిరిగింది, ఇప్పుడైనా మంచి పని చేసావమ్మా అని చెప్పేసి సత్యమైతే మెచ్చుకుంటూ ఉంటాడు మీనాని.